బీహార్ రాజకీయంలో సరికొత్త కుదుపులు మొదలయ్యాయి. ఎన్డీఏ కూటమిలో కీలక నాయకుడిగా కొనసాగిన nitish kumar కు ప్రజాదరణ గణనీయంగా తగ్గిపోయిందని సర్వేలు చెబుతున్నాయి. దీంతో బీజేపీ ప్లాన్ బి అమలుకు సిద్ధమవుతోందని సమాచారం. State wide survey of Bihar ప్రకారం కేవలం ఇరవై ఐదు శాతం మంది మాత్రమే nitish ను మళ్లీ సీఎంగా చూడాలనుకుంటున్నారు. అదే సమయంలో ముప్పై రెండు పాయింట్ ఒకటి శాతం ప్రజలు తేజస్వి యాదవ్ పేరు చెప్పారంటే ఎలక్షన్ టైంలో ఇది పెద్ద అంకెలో మారే అవకాశం ఉంది. సర్వేలో ముప్పై మూడు పాయింట్ ఏడు శాతం ప్రజలు బీజేపీ నుంచి కొత్త సీఎం అభ్యర్థిని ఆశిస్తున్నారు. ఇదే బీజేపీకి పెద్ద అవకాశంగా మారింది. బీహార్ ప్రజలు nitish పాలనతో విసిగిపోయారన్న భావన బలంగా ఉంది. దీంతో బీజేపీ తమ సొంత అభ్యర్థిని ముఖ్యమంత్రిగా ప్రకటించేందుకు సిద్ధమవుతోంది. nitish ని కొనసాగిస్తే ఇరవై మూడు పాయింట్ ఒకటి శాతం ప్రజలు మాత్రమే ఓటేస్తారట. కానీ బీజేపీ అభ్యర్థి వస్తే ముప్పై మూడు పాయింట్ ఏడు శాతం జనాదరణ ఉంటుందన్నదే ఇప్పుడు కీలకం. nitish కి ఇది ఊహించని దెబ్బ. మూడుసార్లు ఎన్డీఏ, మహాఘట్ బంధన్, మళ్లీ ఎన్డీఏ అంటూ మారిన ఆయనకి స్థిరత్వం లేదన్న విమర్శలు ఎక్కువైపోయాయి. ఇప్పుడు బీజేపీ మోదీ ఇమేజ్ ప్లస్ కొత్త ముఖం అనే ఫార్ములాతో పవర్ను పూర్తిగా తమ చేతుల్లోకి తీసుకోవాలన్న ఆలోచనలో ఉంది. ప్రస్తుతానికి ప్రజాదరణలో మహాఘట్ బంధన్ ముప్పై ఆరు పాయింట్ ఒకటి శాతంతో స్లైట్ ఎడ్జ్లో ఉందని సర్వే చెబుతోంది. కానీ బీజేపీ తాజా ప్లాన్ వర్కౌట్ అయ్యే గేమ్ మళ్లీ మారే అవకాశం ఉంది. బీహార్ రాజకీయాల్లో ఈసారి nitish వర్సెస్ తేజస్వి కాదు, అది nitish వర్సెస్ బీజేపీ కావచ్చని అంచనాకు వస్తున్నారు విశ్లేషకులు. బీజేపీ అస్త్రం ఇదే అయితే new face for new Bihar నినాదం తెరపైకి వచ్చే అవకాశం చాలా ఉంది.